सुनूनि के क्षेत्र में मूलं मूलम् नीबम् कन्यकदेवी अवतारम् जगमन्तटिके I न धर्मो न चातो न रामो न शिवोऽहं शिवोऽ शिवोऽहं शिवोऽहं चिदानन्द शिवोऽहं शिवोऽहं न पुण्यं न पापं thank you అవోపా బిడ్డూరు వారు వాసవి జయంతి సందర్భంగా మూడు చలివేంద్రముల దగ్గర అందరికి కూడా పెరగన్నము తర్వాత కలర్ రైస్ తర్వాత పులిహోర ఇవ్వడం జరిగింది అదే కాకుండా మజ్జిగ కూడా రోజు ఈ ఈరోజు కూడా మజ్జిగ పంచడం జరిగింది దీనికంతా కూడా కూడా దీనికంతా దాతల సహకారంతో చేయడం ఉంది పొట్టి శ్రీరాములు సర్కిల్ దగ్గర పదకొండు గంటలకు పదకొండున్నరకు గాంధీ రోడ్లోను తర్వాత మన హెడ్ పోస్ట్ ఆఫీస్ ఎదురుగా చలివేంద్రం దగ్గర పన్నెండు గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది దగ్గర దగ్గర పన్నెండు వందల మందికి అల్పాహారం ఇవ్వడం జరిగింది ఈ మా మన అవోపా మైలాయిబాగ్ వారికి అవోపా ఒత్తిటూరు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను జయవాసు జై జయ వాసు ఈరోజు మన అమ్మవారి జయంతి సందర్భముగా మన ప్రొద్దుటూరు అవోపా ప్రొద్దుటూరు మహిళా విభాగము ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమము అందరికీ ప్రసాద వినియోగము ప్రసాద వినియోగంలో స్వీటు పొంగలి పెరుగన్నము చిత్ పులిహోర అన్ని ప్రసాద కార్యక్రమంను మూడు ప్లేస్లలో ఒకటి కొట్టి శ్రీరాములు యొక్క విగ్రహం దగ్గర రెండవది తల్లం సాయి రెసిడెన్షియల్ పక్కన మూడవది మహిళా విభాగం వారు చేస్తున్నటువంటి పోస్ట్ ఆఫీస్ దగ్గర ఈ అవోపా పొద్దుటూరు వారు చేస్తున్న కార్యక్రమం జయప్రదంగా చేస్తూ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చేస్తున్నారని అయితే ఈ కార్యక్రమములు మన మన అవోపా పొద్దుటూరు మహిళా విభాగములు ప్రతి జయంతికి ఇలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇలా చేస్తూ అందరికీ ఆదర్శవంతంగా ఉండాలని డిస్టిక్లో స్టేట్లో అన్ని విభాగాలు దీన్ని తీసుకొని ఇలా చేయాలని మా మనవి మా కోరిక థ్యాంక్ యూ వాసవి జయంతి సందర్భంగా సర్వ జనాలకి శుభాలు కలగాలని పొద్దుటూరు అబోప్ప వారు పట్టణంలో మూడు చోట్ల రెండు చోట్ల వారు ఒక చోట మహిళా విభాగం వారు చలివేంద్రాలు నిర్వహించడం ప్రతి సంవత్సరం ఇది అనువాయితగా వస్తూ ఉంది ఇలాంటి కార్యక్రమం రాష్ట్రంలో ఎవరు కూడా అంటే ఒకే పట్టణంలో ఒక చోట చేస్తూ ఉంటారు మామూలుగా మూడు చోట్ల చేయడం అనేది చాలా గర్వకారణం మన కడప జిల్లాకే గర్వకారణము కడప జిల్లాలో కూడా ఇలాంటి కార్యక్రమం ఎవరు కూడా చేయలేరని నా అభిప్రాయము మహిళా విభాగం వారికి మరియు అవోప కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అవోప మహిళా విభాగము అవోప అవోప మహిళా విభాగము వారి సహకార వారి ఆధ్వర్యంలో మాకం నాగన్న ట్రస్ట్ వారి సహకారంతో చలివేంద్రం ఏర్పాటు చేసినాము మూడు నెలలు చలివేంద్రం చేస్తాము దాతల సహాయంతో అచతుర్థి రోజు తిరుగన్న ప్రసాదము మంచిగా పరిచయం ఈరోజు కూడా అందరికీ దాదాపు ఒక ఏడు వందల మంది భోజన దాకా ప్రసాదం భోజన ప్రసాదం కల్పించినాము దాతల సహకరించి అందరికీ ఇద్దరము కలిసి మూడు చోట్ల మధ్య కేంద్రాన్ని భోజన విధానము జరుపుతూ ఉన్నాము ప్రతి నెల ప్రభుత్వ సంవత్సరము ఇదే విధంగా జరుపుతూ ఉన్నాము మేమందరము ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జయబోదం చేస్తూ ఉన్నాము జై వాసవి అవోప మహిళా విభాగ్ తరఫున అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారు నేతృత్వంలో చాలా బాగా అన్ని ప్రోగ్రాంలు జరుగుతున్నాయి ప్రతి సంవత్సరము మజ్జిక వితరణం అన్న జరుగుతాయి ఈరోజు కూడా మూడు చోట్ల జరపడం విశేషము అందరూ పాతీస్తున్నారు అందరికీ ధన్యవాదాలు అమ్మవారి జయంతి మన ప్రొద్దుటూరు పట్టణంలో పొట్టి శ్రీరాముల దగ్గర మరియు పోస్ట్ ఆఫీస్ దగ్గర చల్లం సాయి దగ్గర మూడు తలివేంద్రముల దగ్గర మార్చి పదహైదు నుంచి తలివేంద్రములు ఈరోజు మూడింటి దగ్గర కూడా అన్న ప్రసాదం ఏర్పాటు చేసిన మహిళా విభాగం వారికి అందుకు సహకరించిన దాతలకు ఎన్ని సహాయ సహకర్మాలు చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ జై వాసు జై శ్రీరామ్ జై వాసవి జై శ్రీరామ్ నేడు శ్రీ వాసవి కన్నకా పరమేశ్వరి మాత జయంతి ఉత్సవాలలో భాగంగా నేడు అవోపా పొద్దుటూరు మహిళా మహిళా విభాగం వారు మూడు చోట్ల చలివేంద్రాలు నిర్వహిస్తూ నేడు అమ్మవారికి జయంతి సందర్భంగా ప్రసాద వితరణ చేయడం జరిగినది ఇందుకు సహాయ సహకారాలు అందించినటువంటి దాతలకు కార్యవర్గ సభ్యులకు మిగతా ఉపా సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము జై వాసవి జై శ్రీరామ్